మొన్న చంద్రబాబు నాయుడు గారు ఈ లడ్డులో ఏదో ఒకటి కలిపారన్నారు చూడండి, ఆ మాట నేను వాడదలుచుకోలే. Because నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని. నాకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా చాలా ఇష్టం. నేను వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం పూజ చేస్తూ ఉంటాను. ఒక్కొక్క వారం మిస్ అయినా ఆ రోజు మా ఇంట్లో మా అమ్మగారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు చిన్నప్పటి నుంచి జరుగుతుంది, నేను అంత భక్తుని వెంకటేశ్వర స్వామికి. ఆ మాట అందుకే నేను ఉచ్చరించలే, పొద్దున అన్ని వీడియోలు చేసిన. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దాన్ని జత చేశాడు చంద్రబాబు నాయుడు గారు అన్న మాటని. పవన్ కళ్యాణ్ గారు కూడా మధ్యాహ్నం ఒక ట్వీట్ పెట్టి ఇదేంది అదేంది ఏదో అన్నాడు. దానికి ప్రకాష్ రాజ్ గారు మంచి కౌంటర్ ఇచ్చాడు, చాలా మంచి కౌంటర్. ఎందుకంటే డియర్ పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు ఆ స్టేట్కి మీరు డీసీఎంగా పనిచేస్తున్నారు, అంటే డిప్యూటీ సీఎం. అంత మీకు అంత ఉంటే దాని మీద స్ట్రిక్ట్ యాక్షన్ చేయండి, దాన్ని ఫైండ్ అవుట్ చేసి ఏం జరిగినా strict action strict strict action తీసుకోండి. అంతేగాని దీన్ని ఒక పెద్ద స్థాయికి తీసుకెళ్ళి భయాలు సృష్టించాల్సిన అవసరం లేదు. దీన్ని భయాలు సృష్టించే ఉపయోగం ఏముంది? ఆల్రెడీ మన దేశంలో మతపరమైన భావాలు ఉన్నాయి, మతపరంగా కల్లోలా సృష్టించే వ్యక్తులు మీ ఫ్రెండ్లు ఉన్నారు. ఇప్పుడు దీన్ని వాళ్ళకు ఉపయోగపడేలా ఏం చేస్తారు, ఏంటి పరిస్థితి? దీన్ని అంత అవసరం లేదు, మీరు పెద్ద చేయాల్సిన పరిస్థితి లేదని జస్ట్ ఆస్కింగ్ అని ఒక ట్వీట్ ఒకటి పెట్టాడు. నిజంగా ఎవరి మనసులైనా ఇప్పుడు నా ఉద్దేశంలో కాదు, ప్రతి ఒక్కరు ఇప్పుడు దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేస్తే బాగుండు అంటున్నారు. నిజంగా ఎటువంటి వ్యాఖ్యలు ఏ ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడకూడదు, ఏ ఉప ముఖ్యమంత్రి గారు కూడా మాట్లాడకూడదు. దేవుడికి సంబంధించిన ఇష్యూని కదిలిచ్చి చంద్రబాబు నాయుడు గారు చాలా పెద్ద తప్పు చేశాడేమో అనిపిస్తూ ఉంది. Because Venkateswara స్వామితో ఆటలొద్దు. వెంకటేశ్వర స్వామి ఈ దేశంలోని ప్రతి ఒక్కరిని ఏది ప్రతి ఒక్కరు పూజించే వ్యక్తి. మీకు జగన్మోహన్ రెడ్డి గారి పైన రాజకీయ ద్వేషము, రాజకీయ దురుద్దేశం, రాజకీయంగా ఆయన ఎదుర్కోలేక ఎదుర్కొనే శక్తి ఏదైనా ఉందంటే ఆయనతో పోరాడండి. మధ్యలో దేవుణ్ణి అడ్డబెట్టి అదేదో గేమ్ ఆడుకుంటే మన రాష్ట్ర రాజకీయాలు నిజంగా మీకు తెలియంది కాదు. మతపరమైన రాజకీయాల కంటే కూడా కులపరమైన ఎప్పటి నుంచో జరిగేది. మీరు రెచ్చగొట్టి ఇది బీజేపీ వాళ్ళకి లాభం చేకూర్చడానికి ఏమో బహుశా రేపు ఎలక్షన్లో ఏం అర్థం కావట్లా. Because ఎందుకంటే అసలు మీ గేమ్ ప్లాన్ ఏంటో ఏమో, అసలు అది ఎట్లా వాడతారు? టెస్టింగ్ ల్యాబ్స్ ఉన్నాయి, టెస్టింగ్ చేయడానికి అన్నీ ఉన్నాయి, విత్ ప్రూఫ్లు. మీ గవర్నమెంట్లో సాక్షాత్ మీ ఈవో గారు చెప్పారు. ఎప్పుడు జూలై పదిహేడో తారీఖు మీరు ఎన్డీడీబీకి పంపిస్తే జూలై ఇరవై మూడు రిపోర్ట్ వస్తే సాక్షాత్ ఆయనే చెప్పాడు. వచ్చినాయి వస్తే అది వెజిటేబుల్ తరపు వెజిటేబుల్ నెయ్యి ఏదోలాగా ఉంది అని తప్పితే అదేది ఇంకోటి ఇంకోటి కాదని ఆయనే చెప్పారు. రెండు నెలల తర్వాత మీరు ఎందుకు ఆ వంద రోజుల ఫంక్షన్లు చెప్పారు? టాపిక్ డైవర్షన్ మీ ప్రభుత్వం సంబంధించి, రెండోది మీ లబ్ధి.
ఎవరూ చేయరు, ఎవరూ చేయరు. నిజం చెప్పాలంటే ఇంత దారుణమా, ఇంత దారుణమా? నిజంగా ప్రకాష్ రాజ్ గారు అయితే మంచిగా కౌంటర్ ఇచ్చారు. నాకు బాగా నచ్చింది ఆ కౌంటర్. ఎందుకంటే మీరు DCM స్టేట్లో జరిగింది, మీరు దీన్ని బ్లో అప్ చేసి మతపరమైన అంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క ద్వేషాంతనం ఎవరిని ఎలా రెచ్చగొట్టాలో పవన్ కళ్యాణ్ పక్కా చూపించాడు ప్రకాష్ రాజ్ గారు. పవన్ కళ్యాణ్ ఎవరినైనా రెచ్చగొట్టగలడు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయగలడు. రెచ్చిపోయే ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు అన్నాడు. ఏది మూడు నెలలు నాలుగు నెలలు అయింది, మూడు నాలుగు నెలలు ఒక్కరినైనా పట్టుకొచ్చాడు? ఏది అంటే లేదనే కదా, ఇష్యూవే లేదు, కానీ కావాలని సృష్టించాడు. స్వయం పార్లమెంట్లో చెప్పారు అసలు ఆ ఇష్యూవే లేదు, ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు లేరు. సుగాలి ప్రీతి అంశం అన్నాడు, నాలుగు నెలలు అయింది, ఏమైంది? ఫస్ట్ కేసు అదే అన్నాడు, ఏమైంది? ఇవన్నీ రానున్న రోజుల్లో ప్రజల మధ్య ఖచ్చితంగా చర్చ జరిగే అవకాశం ఉంటుంది.